ఇంట్రో. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీ ప్రియమైన యూట్యూబ్ ఛానల్ ఫిల్మీ ఫైల్లోకి. ఇక్కడ మేము సినిమాలు, వెబ్ సిరీస్లను చాలా సింపుల్గా, ఈజీగా మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈరోజు మనం మాట్లాడబోయే సినిమా కాంతారా. ఈ సినిమా రిషబ్ శెట్టి దర్శకత్వంలో తెరకెక్కింది. ఆయనే ఈ సినిమాలో హీరోగా కూడా నటించారు. సినిమాకు అద్భుతమైన సంగీతం అందించిన వారు బి అజనీష్ లోకనాథ్. మరియు ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పాటలు, గ్రామీణ వాతావరణం అన్నీ చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఈ వీడియోలో మనం కాంతార సినిమాలో జరిగే సన్నివేశాలను ఒక్కొక్కటిగా చూద్దాం. ఏమి జరుగుతుందో అర్థమయ్యేలా సింపుల్గా చెబుతాను, కానీ ఎటువంటి స్పాయిలర్స్ లేదా క్లైమాక్స్ వివరాలు ఇవ్వను. అయితే ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. గ్రామం పరిచయం. సినిమా మొదట్లో మనకొక అందమైన గ్రామం కనిపిస్తుంది. ఇది అడవులతో చుట్టుముట్టి ఉంటుంది. పచ్చని చెట్లు, పక్షుల శబ్దాలు, గాలి గుసగుసలు అన్నీ సహజంగా ఉంటాయి. గ్రామం చాలా శాంతంగా, సాదాసీదాగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు ప్రకృతితో కలిసి జీవిస్తారు. వారు అడవిపై ఆధారపడి ఉంటారు. ఆహారం, చెక్క, ఔషధ మొక్కలు అన్నీ అడవిలోంచే తీసుకుంటారు. అడవిని దేవుడిలా గౌరవిస్తారు. అక్కడ ఒక పాత దేవాలయం ఉంటుంది. ప్రతి సంవత్సరం గ్రామం మొత్తం ఒక పెద్ద ఉత్సవం జరుపుకుంటుంది. దేవుడికి కృతజ్ఞతలు చెప్పే వేడుకలా ఉంటుంది. ప్రజల జీవితం. ఇప్పుడు మనకు గ్రామంలోని మనుషులు పరిచయమవుతారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. కొందరు వ్యవసాయం చేస్తారు, కొందరు వేటకు వెళ్తారు, ఇంకొందరు జంతువులను చూసుకుంటారు. ఇక్కడ మనం హీరోను చూస్తాం. ఆ పాత్రను రిషబ్ శెట్టి పోషించారు. ఆయన చాలా చురుకైన వ్యక్తి. గ్రామం యొక్క సంప్రదాయాలు, నియమాలు అన్నీ బాగా తెలుసు. ఆయన క్రీడల్లో పాల్గొంటాడు, స్నేహితులతో సరదాగా గడుపుతాడు, గ్రామానికి సహాయం చేస్తారు. ఇలా మనం ఆ గ్రామ జీవన విధానాన్ని బాగా అర్థం చేసుకుంటాం. ప్రకృతి, మనుషులు, సంస్కృతి అన్నీ కలిసిన జీవనం. సాంప్రదాయ వేడుకలు. ఇప్పుడు సినిమా ఒక అద్భుతమైన ఫెస్టివల్ సన్నివేశాన్ని చూపిస్తుంది. గ్రామం మొత్తం వేడుకకు సిద్ధమవుతుంది. ఇల్లు శుభ్రం చేస్తారు. పూలు, ఆకులు, దీపాలు అలంకరిస్తారు. డ్రమ్స్ వాయించటం మొదలవుతుంది. ప్రజలు రంగురంగుల బట్టలు వేసుకుని దేవాలయం దగ్గర చేరతారు. అక్కడ ఒక ప్రత్యేక ఆచారం జరుగుతుంది. ఒక వ్యక్తి దేవత రూపంలో ప్రవేశించి ప్రజలకు ఆశీర్వాదమిస్తాడు. ఆ సన్నివేశంలో మేకప్, వేషధారణ, నృత్యం, సంగీతం అన్నీ అద్భుతంగా చూపించారు. కెమెరా ప్రతి చిన్న వివరాన్ని చూపిస్తుంది. ముఖంపై రంగులు, చేతుల్లో దీపాలు, తాళాలు, జనం ఉత్సాహం అన్నీ బాగా కంటికి కనిపిస్తాయి. రోజువారీ జీవితం. ఉత్సవం తర్వాత సినిమా గ్రామం యొక్క నిత్య జీవితాన్ని చూపిస్తుంది.
వారు ఉదయాన్నే లేచి తమ పనులు మొదలు పెడతారు. కొంతమంది అడవికి వెళ్తారు, మరికొందరు పొలాల్లో పనిచేస్తారు. చిన్నపిల్లలు గుడిసెల దగ్గర ఆడుకుంటారు, మహిళలు వంట వండుతారు. హీరో మరియు అతని స్నేహితులు కూడా తమ పనులు చేస్తూ సరదాగా గడుపుతారు. కొన్ని వేట సన్నివేశాలు ఉంటాయి. అడవిలోకి వెళ్లి జాగ్రత్తగా వేట చేయడం, జట్టుగా పనిచేయడం చూపిస్తారు. ఈ సన్నివేశాలు ప్రకృతితో మనుషుల సంబంధాన్ని స్పష్టంగా తెలియజేస్తాయి. అడవి పాత్ర. ఈ సినిమాలో అడవిని ఒక పాత్రలా చూపించారు. చెట్లు, గాలి, పొగమంచు అన్నీ జీవమున్నట్టుగా అనిపిస్తాయి. కెమెరా లాంగ్ షాట్స్లో చెట్ల మధ్య సూర్యకాంతి, వాన చినుకులు చూపిస్తుంది. గ్రామస్తులు అడవిని పవిత్రంగా భావిస్తారు. అడవిలోకి వెళ్లే ముందు ప్రార్థనలు చేస్తారు. చెట్లు నరికే ముందు అనుమతి అడుగుతారు. అడవి వాళ్లకు దేవుడిలాంటిది. ఈ భాగంలో అజనీష్ లోకనాథ్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతంగా ఉంటుంది. స్థానిక వాద్యాలు, తాళాలు, జపాలు అన్నీ మిళితమై ఒక అందమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. సంస్కృతి మరియు సంప్రదాయం. ఇక్కడ సినిమా గ్రామ సంస్కృతి, పాత కథలు, నమ్మకాలపై దృష్టి పెడుతుంది. ముసలివాళ్లు కూర్చొని పాత కథలు చెబుతారు. గ్రామం ఎలా ఏర్పడింది, దేవుడిని ఎందుకు పూజిస్తారు అన్న వివరాలు చెబుతారు. ఇలా మనకు వారి జీవన విధానం, నమ్మకాల గాఢత అర్థమవుతుంది. ఇది మన సంస్కృతిలో ప్రకృతితో ఉన్న అనుబంధాన్ని చూపిస్తుంది. కెమెరా చాలా శాంతంగా ప్రతి అంశాన్ని చూపిస్తుంది. వస్త్రాలు, అలంకరణలు, నృత్యాలు అన్నీ నిజజీవితంలా అనిపిస్తాయి. దర్శకత్వం మరియు చిత్రీకరణ. రిషబ్ శెట్టి దర్శకత్వం చాలా న్యాచురల్గా ఉంటుంది. ఆయన సంభాషణల కంటే దృశ్యాల ద్వారానే కథను చెబుతారు. సినిమాలో కెమెరా యాంగిల్స్, లైటింగ్, శబ్దాలు అన్నీ సమతుల్యంగా ఉంటాయి. ఒక సన్నివేశంలో అడవిలో నడుస్తున్న జనం వెనక నుండి కెమెరా అనుసరించడం, అది మనిషి ప్రకృతితో పోలిస్తే ఎంత చిన్నవాడో చూపిస్తుంది. ఇంకో షాట్లో పొగచెట్ల మధ్యగా మెల్లగా కదులుతుంది. దానివల్ల ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మూవీ మెసేజ్. ఏమి రహస్యాలు చెప్పకుండా చెప్పాలంటే కాంతార మనిషి మరియు ప్రకృతి మధ్య ఉన్న బంధాన్ని చూపిస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక జీవనతత్వం. మన పూర్వీకులు, మన సంస్కృతి, మన భూమి ఇవన్నీ కలిసి మనను ఎలా కాపాడతాయో సినిమా చెబుతుంది. ప్రకృతిని గౌరవించడం, మన విలువలను నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో తెలియచేస్తుంది. అవుట్రో. ఇలా మనం కాంతార సినిమా యొక్క సింపుల్ ఎక్స్ప్లెనేషన్ చూశాం. సినిమా అద్భుతంగా తీర్చిదిద్దబడింది. కళ, సంగీతం, కథ, సంస్కృతి అన్నీ ఒక అందమైన అనుభవం. మీకు ఈ వీడియో నచ్చితే Filmy Phile ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏ సినిమా ఎక్స్ప్లెనేషన్ కావాలో కామెంట్లో చెప్పండి. తదుపరి వీడియోలో కలుద్దాం. మరింత సింపుల్, క్లియర్ మూవీస్ ఎక్స్ప్లెనేషన్తో మీకోసం మాత్రమే Filmy Phile.